India vs Australia మధ్య తొలి టీ ట్వంటీ బుధవారం నాడు అక్టోబర్ ఇరవై తొమ్మిదిన మధ్యాహ్నం ఒకటి నలభై ఐదు నిమిషాలకు ఆస్ట్రేలియాలోని క్యాన్బెర్రా సిటీలో మనుకా ఓవల్ స్టేడియంలో జరుగుతుంది. అయితే ముందుగా ఆ రోజు వాతావరణం చూస్తే ఈ విధంగా ఉంది. క్యాన్బెర్రాలో చల్లని వాతావరణం ఉంటుందని అంచనా వేయబడింది మరియు మ్యాచ్ రోజున వర్షం పడే అవకాశాలు తక్కువగా ఉన్నాయి. అయితే కొంచెం జల్లులు పడే అవకాశం ఉంది. తేమ స్థాయిలు మధ్యస్థంగా ఉంటాయి మరియు ఎక్కువగా మేఘావృతమైన పరిస్థితులు ఉండే అవకాశం ఉంది. అయితే పిచ్ రిపోర్ట్ చూస్తే ఈ విధంగా ఉంది. మనుకా ఓవల్లో ఉపరితలం నెమ్మదిగా ఉంటుంది మరియు బ్యాటింగ్కు అనుకూలంగా ఉంటాయి. అన్ని రకాల టీ ట్వంటీ క్రికెట్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఆవరేజ్ స్కోరు నూట యాభైగా ఉంది. జట్టు బ్యాలెన్స్ లోపం కారణంగా కుల్దీప్ యాదవ్ తొలి వన్డేలో ఆడలేకపోయాడు. కానీ టీ ట్వంటీలో మాత్రం మణికట్టు స్పిన్నర్ వరుణ్ చక్రవర్తితో కలిసి ఆడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆడిలైట్ వన్డేలో మిగిలిన గాయం నుండి నితీష్ కుమార్ రెడ్డి పూర్తిగా ఫిట్గా లేడు. అయితే ఈ మ్యాచ్లో ఆడకపోవచ్చు. శివం దుబే, jasprit bumrah మరియు హర్షిత్ రాణా ప్రధాన సీమర్లుగా ఉంటారు. అలాగే టీమిండియా తరపున శుభ్మన్ గిల్, abhushak sharma, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, సంజు శాంసన్, శివం దుబే, అక్షర్ పటేల్, హర్షిత్ రాణా, కుల్దీప్ యాదవ్, jasprit bumrah, వరుణ్ చక్రవర్తులు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది.